అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 72. కుసుమ గారు కూడా కోడలి వైపు చూసి తిరిగి ఆవిడ వైపు చూశారు గర్వంగా. ప్రేమ్ తన కజిన్స్ కనిపించడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్షితాని అస్సలు వదలకుండా తన చేయి పట్టుకుని ఉన్నారు కుసుమ గారు. ఫంక్షన్ మొత్తం అయిపోయాక ప్రేమ్ని డ్రాప్ చేసేమని చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు కుసుమ గారు ఆవిడ భర్త కార్లో. ఇందాక భలే ఆన్సర్ ఇచ్చారు టీచర్ గారు, నవ్వుతూ కార్ డ్రైవ్ చేస్తూ చెప్పాడు. ఎవరైనా నన్ను ఏమైనా అన్నా కూడా ఊరుకుంటాను, కానీ నా ప్రొఫెషన్ని అంటే ఎందుకో నాకు చాలా కోపం వస్తుంది ప్రేమ్. అప్పటికే చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. అదే మమ్మీ వాళ్ళతో వెళ్ళిన ఫంక్షన్లో ఇలా ఎవరైనా మాట్లాడితే అక్కడే వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసేదాన్ని. కానీ మీ సైడ్ కాబట్టి ఇంకా అలా మౌనంగా భరించాను. అంతలో సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ రావడంతో ఆవిడికి చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పగలిగాను. మరి నా పెళ్ళామంటే ఆ మాత్రం ఉండాలిలే, అక్షిత బుగ్గలు లాగుతూ చెప్పాడు. ఇదిగో ఈరోజు చాలా ఓవర్ చేస్తున్నావు, చిరుకోపంగా చెప్పింది ఆమె. సర్లే, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు వస్తాయా ఏంటి? పెళ్లి జరిగే వరకు ఇదే మన లైఫ్లో ఒక మెమరబుల్ ఈవెంట్. ఇలా మాట్లాడుకుంటూ అక్షితాని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి సరోజ గారికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి కదే, మరి ఎందుకు పడుకోనివ్వలేదు? నవ్వు ఆపుకుంటూ అడిగింది సంధ్య. అవన్నీ నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు, సరేనా? ఇక ఉంటా, బాయ్. మరో మాటకి ఆస్కారం లేనట్టు కాల్ కట్ చేసింది బృంద. బృంద చెప్పిన ఆన్సర్కి పడి పడి నవ్వడం మొదలుపెట్టింది సంధ్య. దేవుడా, నీ నోటికి ఏమైంది బృంద? ఇప్పుడు అది ఒక ఆట ఆడుకుంటుంది నిన్ను. తనని తానే తిట్టుకుంటూ సంజయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. కాసేపటికి ఇంటికి వచ్చాడు సంజయ్. బాగా ఆకలిగా ఉండటంతో సంజయ్ రాగానే ప్లేట్స్ పట్టుకుని వచ్చి ఫుడ్ ఓపెన్ చేసి సంజయ్కి తనకి సర్వ్ చేసింది బృంద. ఇద్దరూ ఫుల్గా తినేసి కాసేపు టీవీ చూసుకుని అప్పటికి టైం తరగక సంజయ్ వైపు చూస్తూ, సంజు ఎక్కడికైనా బయటికి వెళ్దామా? సంజయ్ వైపు చూస్తూ అడిగింది బృంద. సంజయ్ ఫోన్లో ఏదో వెబ్సైట్లో మ్యాటర్ చూస్తూ ఉన్నాడు. పెద్దగా బృంద మాటలు పట్టించుకోలేదు. సంజు మళ్ళీ పిలిచినా కూడా ఏం ఉపయోగం లేదు. సంజయ్ ఏం చేస్తున్నాడా అని చూస్తూ ఉంది బృంద. చూడగానే అది గవర్నమెంట్ పోర్టల్ అని అర్థమైంది పాపకి. గవర్నమెంట్ పోర్టల్లో ఏం చూస్తున్నా? సంజయ్ని కదుపుతూ అడిగింది.
గవర్నమెంట్ యూనివర్సిటీలో పోస్ట్స్ ఖాళీగా ఉన్నాయి, మినిమం 4 years of experience ఉండాలి అని చెప్పారు. నా స్ట్రీమ్లో నాకు 5 years experience ఉంది, సో అప్లై చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు? భార్య వైపు చూస్తూ అడిగాడు. శాలరీ ఏమైనా ఇంక్రీజ్ అవుతుందా? అయినా గవర్నమెంట్ అంటున్నావు, ఎక్కడ పడుతుందో చెప్పలేము. ఒకవేళ అవుట్ ఆఫ్ వైజాగ్ అయితే అప్పుడు మళ్ళీ అందరం షిఫ్ట్ అవ్వాలి, అది కూడా ఆలోచించు. కానీ మనం ట్రై ఇవ్వడంలో తప్పులేదు కదా. అలా అంటావా? సరే అయితే అప్లై చేయి. ఆగు, అక్షిత వదినకి కూడా అవుతుందేమో కదా, అక్షిత వదినకి కూడా చెప్పు. లేదు, చిన్నికి ఎక్స్పీరియన్స్ చాలదు, వాడు మినిమం 4 years experience అడిగాడు, చిన్నికి కేవలం 3 years experience మాత్రమే ఉంది, సో కష్టం. అయ్యో, 1 ఇయర్తో ఛాన్స్ పోయింది బాధగా చెప్పింది బృంద. సరే అప్లై చేస్తాను అంటూ త్వర త్వరగా దానికి అప్లై చేస్తూ ఉన్నాడు. ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా సంజు? హా, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, అది క్వాలిఫై అయితే డెమో క్లాస్ కూడా ఉంది, అవి రెండు పాస్ అయితే అప్పుడు జాబ్, శాలరీ కూడా డబుల్ అవుతుంది. ఎలా అయినా ఈ జాబ్ తెచ్చుకోవాలి గట్టి నిర్ణయానికి వచ్చిన వాడిలా తనలో తానే అనుకుంటూ అప్లై చేయడం కంప్లీట్ అవ్వడంతో పోర్టల్ క్లోజ్ చేసి ల్యాప్టాప్ ఆఫ్ చేసి భార్య వంక చూశాడు. బృంద గడ్డం కింద చేతులు పెట్టుకొని సంజయ్ వైపే చూస్తూ కనిపించింది. తన వైపు చూస్తున్న తన భార్యని చూస్తూ ఉంటే ఏదో ఒక చిలిపి ఆలోచన గుర్తొచ్చినట్టు వెంటనే ఆమెకి దగ్గరగా జరిగి, ఇదిగో మరీ అంతలా చూడకు, తర్వాత నేను నిన్ను చూడాల్సి వస్తుంది, పర్వాలేదా? కన్ను కొడుతూ అడిగాడు. దెబ్బకి చప్పున చూపు దించేసి, ఇందాక అత్తయ్య కాల్ చేశారు, అక్కడికి వచ్చాక మీ ఇద్దరికి ఒక బ్లాస్ట్ న్యూస్ చెప్తా అన్నారు, అదేమై ఉంటుంది సంజు? ఆలోచిస్తున్నట్టే అడిగింది బృంద. అమ్మని అడగలేకపోయావా? అడిగాను, ఇప్పటి నుంచి మీ మూడెందుకు పాడు చేయాలి, ఈ 2 days మంచిగా ఎంజాయ్ చేయండి, ఎక్కడికైనా వెళ్ళేసి రండి అన్నారు, నాకేం అర్థం కావట్లేదు చెప్పింది బృంద. ఏమై ఉంటుంది, అయినా అమ్మ వాళ్ళు వచ్చేది రేపే కదా, అదేదో తెలిసిపోతుందిలే. అవునా అంటూ ఉండగానే కాలింగ్ బెల్ మోగిన సౌండ్కి లేచి నిలబడింది బృంద. ఎవరో చూడు. చూడడానికి లేచింది. సర్లే మేడం, వెళ్ళి చూడండి. సంజయ్ వైపు ఓరగా చూస్తూ లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా తన అమ్మా నాన్నలు కనిపించడంతో మమ్మీ డాడీ ఆనందం రెట్టింపు అయ్యింది. మమ్మీ డాడీ అంటే అత్తయ్య మావయ్య వచ్చారా అనుకుంటూ సంజయ్ కూడా లేచి డోర్ వైపు వెళ్ళాడు. అత్తయ్య మావయ్య రండి నవ్వుతూ ఆహ్వానం పలకడంతో శ్రీనివాసరావు గారు సుజాత గారు లోపలికి వచ్చారు. సడన్ గా ఏంటి మమ్మీ, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నవ్వుతూ చెప్పింది బృంద. సంజయ్ వెళ్ళి ఇద్దరికి కూల్ డ్రింక్స్ తీసుకుని ఇచ్చాడు.
ఇదిగో నువ్వు కూర్చుని మగరాయుడిలాగా ముచ్చట్లు చెప్పు, నా అల్లుడేమో ఆడపిల్లలాగా వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేస్తున్నాడు చిరుకోపంగా కసిరారు సుజాత గారు. అలాంటిదేం లేదత్తయ్య, ఎవరైనా వస్తే తనే మర్యాదలు చేస్తుంది. కానీ వచ్చింది వాళ్ళ అమ్మా నాన్నలు కదా, సో అక్కడే కూర్చుని మీతో ముచ్చట్లు చెప్తుంది అంతే భార్య తరపున మాట్లాడుతూ ఉన్నాడు సంజయ్. అమ్మా నాన్న లేరా సంజు? అడిగారు శ్రీనివాసరావు గారు. లేదు మావయ్య, దగ్గర చుట్టాలోని పెళ్లి ఉంటే ఊరు వెళ్లారు. అవునా? హా, ఏమైంది మావయ్య? ఈరోజు తిథి మంచిది అని మేము సారె పట్టుకుని వచ్చాము అన్నారు సుజాత గారు. సారా? ఏం సారే మమ్మీ? ఆషాఢమాసం సారే. అర్థం కాలేదు. తల్లిదండ్రుల వైపు మార్చి మార్చి చూస్తూ అడిగింది. అదే చింతల్లి, ఇంకొక 4 రోజుల్లో ఆషాఢమాసం వస్తుంది కదా, సాంప్రదాయం ప్రకారం ఆషాఢమాసం సారే ఇచ్చి నిన్ను పుట్టింటికి తీసుకొని వెళ్ళడానికి వచ్చాము. నన్నెందుకు పుట్టింటికి తీసుకొని వెళ్ళాలి? అన్నీ అలా అడిగితే ఏం చెప్పగలమే, ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారిని చూడకూడదు. అంటే ఇప్పుడు నువ్వు శాంతిని చూడకూడదు, అలాగే సంజయ్ నన్ను చూడకూడదు. అందుకే సంజయ్ ఇక్కడ నువ్వు అక్కడ అనగానే గుండె ఆగి చేతుల్లోకి పడింది ఇద్దరికి. మమ్మీ, నువ్వు చెప్పేది నిజంగానేనా? ఆశ్చర్యంగా అడిగింది బృంద. నిజమే తల్లి, ఈరోజు సారి ఇవ్వడానికి మంచి రోజు అని పంతులు గారు చెప్పారు. ఎలాగో మీరందరూ ఇంట్లోనే ఉంటారు కదా అన్న లెక్కల్లో మేం శాంతికి ఫోన్ చేయకుండానే వచ్చేసాము. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే వాళ్ళిద్దరూ ఊర్లో లేరు అన్నారు సుజాత గారు. నన్ను ఈరోజే తీసుకుని వెళ్ళిపోతావా? ఏమైందే? మీరిద్దరూ దూరంగా ఉండేది నెల రోజులు మాత్రమే, సంవత్సరాలు కాదు అన్నారు సుజాత గారు. అంటే ఇప్పుడు 1 మంత్, తర్వాత 4 మంత్స్, టోటల్గా 5 మంత్స్ చిన్నగా గొనిగింది బృంద. 4 మంత్స్ ఏంటి చింతల్లి? అర్థం కానట్టే అడిగారు శ్రీనివాసరావు గారు. డాడీ, నెక్స్ట్ మంత్ మాకు ఇంటర్న్షిప్, సో మేము 4 మంత్స్ హైదరాబాద్ వెళ్ళాలి చెప్పింది బృంద. నిజంగా? ఖచ్చితంగా వెళ్ళాలా? నన్ను అడుగుతారేమి, మీ లెక్చరర్ గారు ఇక్కడే ఉన్నారు, ఆయన్ని అడగండి సంజయ్ వైపు చూస్తూ చెప్పింది. ఆయన కూడా సంజయ్ వైపు చూసేసరికి, నిజమే మావయ్య, వీళ్ళు వెళ్ళి ఆ ఇంటర్న్షిప్ కంప్లీట్ చేస్తే కానీ వీళ్ళ బీటెక్ సర్టిఫికెట్స్ రావు చెప్పాడు సంజయ్. సుజాత ఒకసారి శాంతికి కాల్ చేసి విషయం చెప్పు భర్త చెప్పగానే వెంటనే శాంతి గారికి కాల్ చేశారు సుజాత గారు. హలో సుజీ, చెప్పవే. శాంతి నేను అంటూ జరిగింది మొత్తం చెప్పారు సుజాత గారు. అయ్యో అలాగా, టైంకి మేం కూడా అక్కడ లేకపోయామే. ఆగు, నేను సరోజాకి కాల్ చేస్తాను, వాళ్ళు వస్తారు సరేనా?
అయితే బృందాన్ని ఈరోజే తీసుకుని వెళ్ళిపోతావా అడిగారు శాంతి గారు. హా అవును, ఈరోజు ముహూర్తం బాగుంది అన్నారు. మళ్ళీ ఎదురమావాస్య వస్తుంది కదా, అందుకనే ఈరోజు సారె పట్టుకొని వచ్చాము. సరే అయితే నువ్వు ఒకసారి సరోజాకి కాల్ చేసి రమ్మని చెప్పు, ఇక ఉంటాను అంటూ కాల్ కట్ చేశారు సుజాత గారు. బృందా, వెళ్ళి నీ బట్టలు ప్యాక్ చేసుకో సరేనా? నాకు తెలిసి నువ్వు ఇంటర్న్షిప్కి వెళ్ళే టైంకి నీ నెల రోజులు కంప్లీట్ అవ్వవు. సో వాటికి కూడా ఏటేటి కావాలో అన్నీ సర్దుకో, మళ్ళీ సంజయ్కి ఇబ్బంది అవుతుంది కదా, సరేనా? వెళ్ళి సర్దుకో తల్లి అన్నారు సుజాత గారు. అలాగే అన్నట్టు తల ఊపుతూ రూమ్లోకి వెళ్ళింది బృందా. తన వెనకే వెళ్ళాడు సంజయ్ కూడా. లోపలికి వెళ్ళి తన బట్టలు అన్నీ కబోర్డ్లోంచి తీసుకుంటుంది బృందా. బృందాని వెనుక నుంచి గట్టిగా హత్తుకున్నాడు సంజయ్. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావా? ఎందుకో సంజయ్ కళ్ళల్లో నీళ్లు. అప్పటికే అతని గొంతు బొంగురుపోయింది. మాటలు అస్పష్టంగా వస్తున్నాయి. బృంద సంజయ్ వైపు తిరిగి అతని కళ్ళల్లో నీళ్లు చూస్తూ, ఏంటి శ్రీవారు, మీరింతగా బాధపడతారు అని నేను అస్సలు అనుకోలేదు. నిజానికి నేను కూడా ముందు కానీ తర్వాత కానీ ఒక విషయం గుర్తొచ్చింది. మీరు నేను కలుసుకోవడానికి చాలా మార్గాలున్నాయి. మనం డైలీ కాలేజ్కి వెళ్తాము, అక్కడ మనం కలుసుకోవచ్చు. తర్వాత నన్ను ఇంటి దాకా మీరే డ్రాప్ చేయండి, అప్పుడు దారిలో కూడా మనం కలుసుకోవచ్చు, కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకోవచ్చు, అలా మాట్లాడుకుంటూ ఇంటి దాకా రావచ్చు. ఏమంటారు? ప్రశ్నిస్తూ అడిగింది బృందా. నేను దానికి నో చెప్పట్లేదు, కానీ కాలేజ్లో మనం కలుసుకున్నా మాట్లాడుకోలేము. డ్రాపింగ్ అప్పుడు పికప్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం మాట్లాడుకోవచ్చు. అలా అయినా కూడా మనం ఎక్కువసేపు మాట్లాడుకోలేము కదా. అయ్యో ఏం కాదులే శ్రీవారు, అయినా ఎప్పుడు మీరే నాకు ధైర్యం చెప్తారు. అలాంటిది మీరే ఇలా డీలా పడిపోతే ఎలా? అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగింది. ఏమోనే, ఏదైనా నేను భరించగలను, కానీ నువ్వు నాకు దూరం అవుతుంటే అస్సలు భరించలేను. అసలు నిన్ను హైదరాబాద్ పంపించడమే ఎలాగా అనుకుంటుంటే మళ్ళీ ఇంకో 1 మంత్ యాడ్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటో తెలుసా? ఇప్పుడు నువ్వు వెళ్ళేది ఆ శ్రావణి దగ్గరికి. నువ్వు గంగిగోవు అయితే అది జిత్తుల మారి నక్క. నాకు ఇదే భయంగా ఉంది. ఏంటో అన్నాడు సంజయ్. ఏం కాదులే సంజు, ఇన్నాళ్ళు అంటే అది చేసే మోసం నాకు తెలియదు కాబట్టి ఓకే, కానీ ఇప్పుడు దాని పప్పులు నా దగ్గర ఉడకవు, అర్థమవుతుందా? దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నువ్వేం కంగారు పడకు, నువ్వు టైంకి తింటూ ఉండు. సర్లే, వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయిపోయావు కదా? అవును, నేను ఎక్కడికి వెళ్తున్నాను? మా మమ్మీ డాడీ దగ్గరికి కదా, మరి ఆ మాత్రం ఎక్సైట్మెంట్ ఉంటుంది శ్రీవారు. అదే అదే మొగుడిని వదిలేసి వెళ్ళిపోతున్నాను అని అస్సలు దిగుల్లేదు, మొహం పక్కకి తిప్పుకుంటూ చెప్పాడు.
అతని అలకకి నవ్వుకుంటూ అతని పెదాలను అందుకుంది. ఈలోపు సరోజా గారు, ఆవిడ భర్త, అక్షిత ముగ్గురు ఇంటికి వచ్చారు. సంజయ్ నుంచి దూరం జరిగి తన బట్టలు ప్యాక్ చేసుకుని బయటికి వచ్చారు ఇద్దరు. బృందా రాగానే బృందా పక్కకి వెళ్ళిపోయింది అక్షిత. ఏంటి మేడం, అయితే వెళ్ళిపోతున్నారన్నమాట. అయినా ఇప్పుడు 1 మంత్ తర్వాత 4 మంత్స్, బాబోయ్ మీ ఇద్దరికి వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు. వదినా, ఇప్పుడు నువ్వు ఇంకొక మాట దీని గురించి మాట్లాడితే చెప్తున్నాను, నిజంగా గట్టిగా కొరికేస్తాను బెదిరించింది బృందా. అన్న చెల్లెలిద్దరూ నన్నే బెదిరించండి చిన్నగా గొనిగింది అక్షిత. ఆ మాటకి బృందా నవ్వుకుంటూ, అంటే అన్నా చెల్లెళ్ళం కదా, ఆ మాత్రం సిమిలారిటీస్ ఉంటాయి అంది బృందా. సుజీ, బృందాని మీరిప్పుడు తీసుకొని వెళ్తారు, 3 రోజులు తను మీ దగ్గర ఉంటుంది, తర్వాత బృందాన్ని నేను నా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాను చెప్పారు సరోజా గారు. ఆ మాటకి అర్థం కానట్టు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు సంజయ్, బృందా. అవునత్తయ్య, బృందా నాతో పాటు ఉంటుంది, ఇద్దరం కలిసి కాలేజ్కి వెళ్ళిపోతాం, ఇద్దరం కలిసి కాలేజ్ నుంచి వస్తాం. అన్నయ్య కూడా అక్కడే ఉంటాడు, ఎందుకంటే అక్కడ శ్రావణి ఉంది. మళ్ళీ ఎందుకో మంచిగా అనిపించట్లేదు అత్తయ్య. తర్వాత ఇది ఎలాగో హైదరాబాద్ వెళ్ళిపోతే మళ్ళీ 4 మంత్స్ వరకు రాదు, రావడానికి అవ్వదు, అందుకే ఉన్నన్ని రోజులు అక్కడ ఉంటుంది. ఒప్పుకోండి అత్తయ్య ప్లీజ్ మావయ్య, ఇద్దరిని రిక్వెస్ట్ చేసింది అక్షిత కూడా. సుజాత గారు, శ్రీనివాసరావు గారు కూడా ఆలోచనల్లో పడిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.